ఈరోజే ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య, గురువారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజుకు అతేంద్రియ శక్తులు చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య ఈ రోజుతోటి మనకు కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కాబట్టి ఈ రోజుకు పవర్ అనేది చాలా ఎక్కువ. మరి ఇలాంటి విశేషమైనటువంటి రోజున మీరు చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, దైవానికి చెంది ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీరు చేసినటువంటి పూజలు ఫలితాలు మీకు దక్కాలి అంటే ఆ యొక్క పుణ్యం అనేది మీరు చేసిన దానికి 100కి 1000% దక్కాలి అని అంటే ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. మీరు ఈ కూరలను తెలిసి తెలియక వండుకొని తిని మాకు చేసిన పూజలకు పరిహారాలకు మంచి ఫలితాలు రావాలి అనంటే మాత్రం ఖచ్చితంగా రావు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి కూరలు అనేవి మనకు గ్రహాల యొక్క వ్యతిరేకతను పెంచుతాయి. ఇలాంటి తిథుల్లో మనకి కూరలు అనగానే ఏంటంటే గబుక్కున నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. నిజమే, నాన్ వెజ్ అనేది తినకూడదు, వండకూడదు. కానీ నాన్ వెజ్తో పాటుగా కూరగాయల్లో అంటే శాకాహారంలో కూరగాయల్లో వచ్చేటప్పటికి కూడా ఇలాంటి కూరలు అనేవి ఇలాంటి తిథుల్లో వండుకొని తినటం వల్ల ఏంటంటే మనం నాన్ వెజ్ తిన్నంత పాపమే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి కూరలు అనేవి ఈ రోజున వండటం అంత నిషిద్ధము అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులే చెప్తున్నారండి. కాబట్టి మీరు చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఇవాళ తెల్లవారుజాము నుంచి ఎంతమందో కూడా శివాలయాలకు వెళ్తూ ఉంటారు, 365 ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు, ఇంట్లో దీపారాధన చేసుకుంటారు, శివలింగాభిషేకాలు చేస్తూ ఉంటారు, కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. అంటే ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసుకున్న తర్వాత మనం భోజనం అనేది చేయొచ్చు అనమాట. మరి ఈ కూరలు వండితే మాత్రం మనకు పితృదోషాలు, పితృశాపాలు తెలిసి తెలియక పొరపాటున ఏముందిలని వండితే మాత్రం ఖచ్చితంగా కొన్ని కర్మలు వెంటబడతాయండి. మృత్యుదోషాలు, శని దోషాలు, ఏలినాటి శని ఇలాంటివన్నీ కూడా వచ్చి ఎప్పుడు ఏ ప్రమాదాలు జరుగుతాయో తెలియని రోజులైపోయినాయి. బయటికి వెళితే భయంకరంగా ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. కాబట్టి ఏం కూరలు వండకూడదు, అలాగే ఏం కూరలు వండుకొని తినొచ్చు, ఎలాంటి నియమాలను ఆచరించాలి, దీపారాధన ఎట్లా చేసుకోవాలి, ఇదంతా కూడా మనకు చక్కగా వీడియోలో వివరించబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే నిజంగా ఈ వీడియో మీ కంటపడతాం, ఆ శివ యొక్క అనుగ్రహం అనే చెప్పుకొని వీడియోని చూడండి, మీకు అంతా కూడా అర్థమవుతుంది. లేకపోతే ఈ పొరపాట్లే మీ యొక్క పూజలకు ఫలితం లేకుండా చేస్తాయన్నమాట.
ఈరోజు ఏంటంటే కార్తీక అమావాస్య మనకు గురువారంతో కూడుకొని రావటం అనేది చాలా గొప్ప విశేషం అండి. గురువారం అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు. మన మామూలుగా అమావాస్య అంటే మనకు పెద్దవాళ్లకు పూజలు చేస్తూ ఉంటారు, పెద్దవాళ్లకు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్యకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువ కాబట్టి. మరి అమావాస్యకే ఇంత శక్తి ఉంటే కార్తీక అమావాస్యకు ఉన్న శక్తి ఏంటంటే రెట్టింపు అనమాట. ఇలాంటి తిథి కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, మనకు వెనకటి రోజుల్లో పూర్వీకులు, పెద్దవాళ్ళు ఇలాంటి తిథి కోసం ఎదురు చూసేవాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళకున్నటువంటి మానసిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి, బాధల నుంచి బయటపడటం కోసం. ఎందుకంటే ఈ రోజుల్లో చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, 100కు 1000% సిద్ధిస్తాయి. మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నింటినీ కూడా పూర్తిగా కడిగేస్తాయన్నమాట. ఈరోజు మనకు అమృత ఘడియలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి చక్కగా ఈ రోజున ఉదయము సాయంత్రం వేళల్లో ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. అంటే ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవటం, గుమ్మానికి మర్చిపోకుండా సాయంత్రం లోపు వేపాకుల తోరణాలను కట్టుకోండి. ఎందుకంటే కార్తీక అమావాస్య కాబట్టి మామిడి తోరణాలు కాకుండా వేపాకుల తోరణాలు కట్టుకోవటం వలన మీ ఇంట్లోకి ఈ నరుల దిష్టి అవ్వచ్చు, అలాగే ఈ అమావాస్య తాలూకా ఎటువంటి చెడు లోపలికి ప్రవేశించదు. అలాగే ఈ రోజున సాయంత్రం 4 దాటిన దగ్గర నుంచి 4 గంటల దగ్గర నుంచి 7 గంటల లోపు మీ ఇంటికి గుమ్మడికాయ కట్టుకోండి. ఇంటి ముందల బయటి వైపు ఒక గుమ్మడికాయని తీసుకొచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా మనకు ఒక ఉట్టిలాగా ఉంటుంది కదండి, దానికి వేలాడ తీసేసి మీ చాలామంది కూడా గుమ్మడికాయలు కడుతూ ఉంటారు అమావాస్య తిథుల్లో. ఇలా గుమ్మడికాయలు కట్టుకోవటం వల్ల ఏంటంటే నరుల దిష్టి, మన ఇరుగు పొరుగు వారు, మన ఎదురిళ్ళ వాళ్ళు, మన బంధువులు, ఇలాంటి వారందరూ ఏడుపులు అనేవి మనం పట్టించుకోము, కానీ వాళ్ళు ప్రత్యేకంగా ఏడుస్తారండి, గురి పెట్టుకొని మరీ చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఏడుపులను ఈ గుమ్మడికాయ అనేది లాగేస్తుంది. కాబట్టి అమావాస్యకు గుమ్మడికాయలు పెట్టింది పేరు అనమాట. కాబట్టి చక్కగా అలా గుమ్మడికాయ అనేది కట్టేసుకోండి. ఈ రోజు ఇల్లంతా కూడా ఉప్పు నీటితో తుడుచుకోవాలి. అలాగే పసుపు నీటిని చల్లాలి. ఎందుకంటే మన ఇంట్లో నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి వాకిట్లో ఏంటంటే అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి బియ్య పిండితో. గుమ్మానికి ఇరువైపులా స్వస్తిక్ గుర్తులు వేయండి. ఓంకారం గుర్తులు వేయటం వల్ల ఏంటంటే ఆ గుర్తులు అనేవి చాలా శక్తివంతమైనవి. అవి చూసి మనకి ఏ దుష్ట శక్తులు, ఈ జనాల ఏడుపులు అనేవి మన ఇంటిని కానీ మనల్ని కానీ తాకకుండా ఉంటాయి అన్నమాట. మనకు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున గోవు కనిపిస్తే చక్కగా గోవును తాకి నమస్కారం చేసుకొని గోవుకు ఆహారంగా పండు కానీ, ఫలం కానీ, కూరగాయలు కానీ లేదా నానబెట్టినటువంటి పెసలు కావచ్చు, బియ్యం కావచ్చు, బెల్లంతో కలిపి మీరు వాటిని తినిపించండి. అలా తినిపించడం వల్ల ఏంటంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. గోవును తాకి చక్కగా మీకు కుదిరితే ప్రదక్షిణలు చేసి గోపూజ అనేది ఈరోజు చేయటం వలన కార్తీక అమావాస్య రోజున మీకు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసిన ఫలితం కన్నా కూడా రెట్టింపు ఫలితం వస్తుంది. ఎందుకంటే గోవు అంత పవిత్రమైనది మన హిందూ సాంప్రదాయంలో. చాలామంది కార్తీక మాసంలో పూజలు చేయటానికి కుదరని వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ బిజీల వల్ల, ఉద్యోగాల వల్ల, వ్యాపారాల వల్ల కుదరదు. కొంతమంది ఆడవాళ్ళకు కూడా పాపం చెయ్యాలి అని అనుకుంటారు. కానీ అలాంటి వారందరూ కూడా ఈరోజు కార్తీక అమావాస్య రోజున తప్పకుండా మీరు సాయంత్రమైనా సరే, ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళటము, ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో దీపం ఈ రోజున వెలిగిస్తే మీరు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివలింగానికి ఈరోజు అభిషేకం తప్పనిసరి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చక్కగా శివాలయానికి వెళ్ళేసి ఈ రోజున శివలింగానికి అభిషేకం చేయండి. పంచామృతాలతో, పండ్ల రసాలతో, పాలతో, ఏమీ లేదనుకుంటే చెంబుడు నీటితో మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇంకా మీకు మంచి ఫలితం రావాలి అని చెప్పని ఆ శివానుగ్రహం త్వరగా మాకు కలగాలండి, విపరీతమైన భయంకరమైన కష్టాల్లో కూరుకుపోయి ఉన్నామని చెప్పి అనుకున్న వాళ్ళు ఈ రోజున మీరు అన్నాభిషేకం చేసుకోండి. సాయంత్రం ప్రదోష కాలంలో అంటే 6:15 దగ్గర నుంచి 7:15 మధ్య కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఆ సమయంలో మీ ఇంట్లో శివలింగం ఉన్నా పర్వాలా, లేకపోతే శివాలయానికి వెళ్ళి శివలింగానికైనా సరే అన్నాభిషేకం అన్ని అభిషేకాలలో కల్లా కూడా శక్తివంతమైనటువంటి అభిషేకము, శివయ్య అనుగ్రహాన్ని త్వరగా పొందే అభిషేకము. ఎందుకంటే అన్నాభిషేకం అనేది మానవుని జీవితానికి అంత దగ్గరగా ఉంటుంది. ఆ అన్నాభిషేకం ఎలా చేయాలంటే మీరు చక్కగా బియ్యం కడిగి పెట్టి అన్నాన్ని ఒక 50% అంటే ఒక 50% మాత్రమే ఉడకనివ్వండి. అంతకన్నా ఎక్కువ మాత్రం ఉడకనివ్వద్దు. ఏ మెతుక్కు ఆ మెతుక్కు అంటకుండా ఉన్నటువంటి స్థితిలో కాస్త ఉడికినాక గంజంతా కూడా వార్చేసి ఆ అన్నపు మెతుకులతో శివలింగానికి అభిషేకం చేయాలి. ఎందుకంటే ఈ అన్నాభిషేకం అనేది చాలా శక్తివంతమైనది. మనకి మనం ఎన్ని రకాలు తిన్నప్పటికీ కూడా కడుపుకు ఒక్క ముద్ద అన్నం తింటేనే మన కడుపు అనేది నిండుతుందండి. ఎందుకంటే మన యొక్క జీవమే ఆ అన్నంలో నుంచి పుట్టింది కాబట్టి అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం అన్నపూర్ణాదేవి స్వరూపం అంటారు. అన్ని దానాలు మనం ఏం చేసినా కూడా ఎవ్వరికి తృప్తి ఉండదు. కానీ అన్నదానం చేస్తే అలా తృప్తి పడతారు. కాబట్టి మీరు అన్నాభిషేకం చేయటం వలన మంచి ఫలితం అనేది కొన్ని క్షణాల్లో లభిస్తుంది. మరి ఇంతటి విశేషమైనటువంటి ఈ రోజున వండకూడని కూరల్లో ముఖ్యమైన కూర వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, ఇన్ని జాగ్రత్తలు మనం పాటిస్తున్నప్పుడు ఇవి కూడా పాటించాలి. పొట్లకాయను పొరపాటును కూడా ఈ రోజున వండొద్దు, తినొద్దు, అసలు ఇంటికి తేవద్దు. పొట్లకాయను పొరపాటున వండినా కూడా కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే పొట్లకాయ మనకు శివుని యొక్క మెడలో నాగేంద్ర స్వామి పోలికను పోలి ఉంటుంది కాబట్టి ఈ పొట్లకాయ మీద ఉన్నటువంటి ఆ యొక్క చారలు కావచ్చు, ఆ పొట్లకాయ ఉండే పొడవు, ఇలాంటివన్నీ కూడా మనకు సమస్యలను తెచ్చి పెడతాయి కాబట్టి వండొద్దు. ఇక తరువాత వంకాయలు. ఈ వంకాయలు అనేవి ఈ రోజున వండటం వలన ఈ జాతకంలో దోషాలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా శని సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ శని దోషాలు, శని సమస్యలు, పితృశాపాలు ఇలాంటివన్నీ కూడా వంకాయలు తినటం వలన పెరుగుతుందండి. ఎందుకంటే ఈ వంకాయలు ఈ మసాలాలు వేసుకోవటం, వంకాయ ఉండేది మనకు కొంచెం దగ్గర దగ్గరగా నలుపు రంగులో ఉంటుంది. మనకు వంకాయ రంగులో ఉన్నప్పటికీ కూడా కొంచెం నలుపును కూడా పోలి ఉంటుంది కాబట్టి ఈ వంకాయలను మాత్రం వండకూడదు, తినకూడదు. ఇక తరువాత క్యాబేజ్. ఈ క్యాబేజ్ మనకు దగ్గర దగ్గరగా నాన్ వెజ్ లాగా ఉంటుంది కాబట్టి ఈ క్యాబేజ్ అంటే మసాలాలు వేసుకోవటం కానీ, అది ఉండే ఘాటు కానీ, ఇలాంటివన్నీ కూడా మనకు మన జీవితంలో కష్టాలను పెంచుతాయి కాబట్టి ఈ క్యాబేజ్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కావాలంటే మీరు ఆవుకు తినిపించవచ్చు, కానీ మీరు మాత్రం ఇంట్లో వండొద్దు, తినొద్దు. ఇక తర్వాత దుంప జాతికి సంబంధించినటువంటి కూరగాయలు, బంగాళదుంపలు అవ్వచ్చు, చిలకడ దుంపలు అవ్వచ్చు, లేదా చామదుంపలు అవ్వచ్చు, క్యారెట్టు, బీట్రూటు, ముల్లంగి ఇలాంటివన్నీ కూడా దుంప జాతులకు సంబంధించినటువంటి కాయగూరలు ఏవైనా సరే ఈ రోజున మీరు ఫ్రైల రూపంలో కానీ, చిప్సుల రూపంలో కానీ, లేకపోతే బజ్జీల రూపంలో కానీ, పకోడీల రూపంలో కానీ, ఇట్లా ఏ రూపాల్లో కూడా మీరు వండుకున్నా తిన్నా కూడా మీకు చేతులారా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇక క్యారెట్, బీట్రూట్ని ఏంటంటే ఆరోగ్యరీత్యా ప్రతి ఒక్కరూ కూడా జ్యూసుల రూపంలో ఎక్కువగా వాడుతూ ఉంటున్నారు. క్యారెట్, బీట్రూట్ ఈరోజు దుంపలు ఇవి కూడా మనకు దుంప కిందకే వస్తాయి కాబట్టి వీటిని కూడా జ్యూసుల రూపంలో ఈ ఒక్కరోజు తాగొద్దు. తాగితే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి మానసిక సమస్యలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. ఇలాగే కూరల రూపంలో కూడా మీరు వండుకోవద్దు, తినొద్దు. ఎందుకంటే ఈ దుంపల వల్ల ఏంటంటే మనకి చాలామందికి కాళ్ళ నొప్పులు ఇలాంటివి ఎలాగైతే వస్తాయో మన జీవితంలో వాతపు సమస్యలు అనేవి వస్తాయి అన్నమాట. అలా ఉంటాయి. ఇక తర్వాత ఏంటంటే ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు ఈ రోజుల్లో బాగా వాడుతున్నారు. ఎర్ర కందిపప్పు అనేవి గ్రహాల యొక్క వ్యతిరేకతను పెంచుతాయి. ముఖ్యంగా కుజదోషాలను మన జాతకంలో పెంచుతాయి. కుజగ్రహానికి దగ్గరగా ఉంటాయి ఈ ఎర్ర కందిపప్పు. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఎందుకంటే మనకివి మామూలుగా పచ్చ కందిపప్పు ఉంటాయండి, అవి వండుకోవచ్చు కావాలంటే, కానీ ఇవి వద్దు. ఇవి మనకు 5-10 నిమిషాల్లో ఉడికిపోతాయి కాబట్టి కుక్కర్లో వేయాల్సిన పని లేదు కాబట్టి ఈ రోజుల్లో ఎర్ర కందిపప్పును వాడుతున్నారు. కానీ కుజదోషాలను చేతులారా పెంచుకున్నట్లే కాబట్టి ఇవి వద్దు. పచ్చ కందిపప్పు మీరు వండుకోవచ్చు. ఇక తర్వాత బూడిద గుమ్మడికాయ కావచ్చు, తీపి గుమ్మడికాయ కావచ్చు, వీటిని కూడా మీరు ఏ రూపంలో అంటే హల్వా రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, గుమ్మడి వడియాలు ఇలాంటివి ఏ రూపంలో కూడా వీటిని తినొద్దు. ఇక ఈ సీజన్లో మనకు మంచిగా దొరికేటటువంటి పుట్టగొడుగులు అనమాట. ఇవి మనకు పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి.
మనకు చక్కగా అమ్ముతూ ఉంటారు. కానీ ఈ పుట్టగొడుగులను మాత్రం ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం తినటం చేయవద్దు. ఎందుకంటే ఇవి నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి, ఇవి పుట్టల మీద నుంచి పీక్కొచ్చి వండుతాం కాబట్టి దోషాలు అంటే నాగదోషాలు, సర్పదోషాలు అనేవి గట్టిగా ఎదురవుతాయి. కాబట్టి ఈ రోజున ఈ పుట్టగొడుగులను వండొద్దు. ఇక నాన్ వెజ్ సంగతి చెప్పే పనే లేదండి. చికెన్ కానీ, మటన్ కానీ, కోడిగుడ్డు కానీ, ఫిష్ కానీ, రొయ్యలు, పీతలు ఇలాంటివన్నీ ఏవి కూడా పొరపాటును కూడా అంటే బయట బిర్యానీలు తింటము, బయట సరదాగా ఫ్రెండ్స్తో వెళ్ళి తింటము, ఏముందలే వాళ్ళు వీళ్ళు తినమన్నారని చెప్పేసి తింటే మాత్రం రేపు బాధలు పడేది మీరే. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఎంతమంది చుట్టూత మన అనుకునే వాళ్ళు ఉన్నా ఎవ్వరూ కూడా మన యొక్క ఏ గండాన్ని కూడా తప్పించలేరు. మనకెవరు తోడుగా నిలబడరు, సహాయం అనేది చెయ్యరు. ఇవి తినేటప్పుడు బాగానే ఉంటాయి, తిన్న కాడి నుంచి మానసిక స్థితులు సరిగ్గా ఉండవు. ఊరికి ఊరికినే భయపడటము, కంగారు పడిపోవటము, మన మైండ్ మనలో లేకపోవటము, పిల్లలకు జ్వరాలు రావటము, పెద్దవాళ్ళకు అనారోగ్యాలు ఎక్కువగా ఉండటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటం అవ్వచ్చు, ఇల్లు అంతా కూడా అనుకూలించకపోవటం అవ్వచ్చు, చేసే సంపాదన సరిపోక అప్పుల పాలైపోవటం అవ్వచ్చు, చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు. ఏముందండి, మనకి గ్రహాలు ఒక్కసారి వ్యతిరేకంగా మారినాయి అంటే మనం ఊహించని కష్టాలు మన కళ్ళెదురుగా ఆడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దేవుడితో ఎప్పుడు కూడా ఆట అనేది చాలా ప్రమాదకరం, జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రోజున మరి మీరు తినాల్సినటువంటి కూరగాయలు ఒక ప్రత్యేకమైనటువంటి కూరగాయ ఉంది, అవి నేతి బీరకాయలు అనమాట. ఈ కార్తీక అమావాస్య రోజున చక్కగా ఉపవాసం ఉన్నవారైనా సరే ఒక్క పూట నేతి బీరకాయ పచ్చడి వేసుకొని తినొచ్చు. పిల్లలు, పెద్దలు, ఉపవాసం ఉన్నవాళ్ళు, ఉపవాసం లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా నేతి బీరకాయలను తెచ్చుకొని నేతి బీరకాయ పచ్చడి వేసుకొని తింటే మీకు నిండు నూరేళ్ల ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిదీ కూడా అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండటం కానీ, సంపద పెరగటం కానీ, ఇల్లు మీకు అనుకూలించటం కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇది తినండి. ఇంకా మిగిలిన ఇవి మనం చెప్పిన కూరగాయలు కాకుండా ఇక మిగిలినవన్నీ కూడా తినొచ్చు అనమాట. ముఖ్యంగా నేతి బీరకాయ మంచిది తింటే. ఇక ఈ రోజున స్నానం కూడా చాలా పవిత్రమైనది. స్నానం ఈ కార్తీక మాసంలో ప్రముఖ పాత్రను పోషిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం అయినా పర్వాలా, మీ ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకులను కానీ, చిటికెడంత పసుపును కానీ, ఒక స్పూను గల్లులుప్పును కానీ స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఎందుకంటే కార్తీక అమావాస్య కాబట్టి వేపాకులు వేసుకుని స్నానం చేయటం వలన మీకున్నటువంటి ఈ శని దోషాలు ఇలాంటివన్నీ కూడా, జాతక దోషాలు, మృత్యు దోషాలు తొలగిపోయి వేప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి కుదిరితే ఒక గుప్పెడు వేపాకులు వేసుకోండి. ఇవి ఖర్చు లేనివి కాబట్టి అందరూ కూడా ఒక్క పూటైనా ఇలా చేయండి. సాయంత్రం చేస్తే ఇంకా మంచిదనమాట. అలాగే చిటికెడంత పసుపును కూడా వేసుకోవటం వల్ల చాలా మంచిది. గల్లులుప్పు ఏంటంటే మనకు నరదిష్టిని, నెగిటివిటీని మొత్తాన్ని కూడా తొలగిస్తుంది. కాబట్టి ఈ మూడిట్లో మీకు ఏవి అందుబాటులో దొరికితే అవి ఏదో ఒకటి వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేస్తూ నదుల పేర్లు చెప్పుకోండి. గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర అని నదీ పేర్లు చెప్పుకుంటా ఇవి వేసుకొని స్నానం చేయటం వలన మీరు సముద్ర స్నానము, నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీరు నిండు నూరేళ్ళ ఆయుష్తో నూతన తేజస్సుతో వెలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజున స్నానానికి కూడా అంత పవిత్రత అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసి మంచిగా ఉతికిన బట్టలు అంటే పసుపు రంగులో, ఆకుపచ్చ రంగు, పింకు, ఎరుపు ఇలాంటి రంగులో ఉన్నటువంటి బట్టలను వేసుకోండి. అంతేకాని నలుపును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చండి, వేసుకోకూడదు. వేసుకుంటే మాత్రం మళ్ళీ శని దోషాలు ఎక్కువవుతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి బట్టలు వేసుకొని ఇంటి ఇల్లాలు ఏంటంటే చేతులకు మట్టి గాజులు, మెడలో నల్ల పూసలు, నుదుటిన కుంకుమ బొట్టు, తల్లో పువ్వులు, కాళ్ళకు పసుపు రాసుకోవటము, మెట్టెలు పెట్టుకోవటము, ఇలాంటివన్నీ కూడా వేసుకొని చక్కగా ఇంట్లో కావచ్చు లేదా శివాలయానికి వెళ్ళి శివాలయంలో అక్కడ దీపారాధన చేసుకోవటం అవ్వచ్చు. ఇలా చేస్తే మీకు ఆ శివకేశవుల అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది త్వరగా కలుగుతుంది. ఈ రోజున చక్కగా శివలింగానికి కూడా మనం ఇందాక చెప్పినట్లుగా మనకున్న కుదిరిన అభిషేకాలు అంటే అన్నాభిషేకాలు ఇలాంటివన్నీ కూడా మీకు ఏది కుదిరితే అది చేసేసి మారేడు దళం మీద ఒక దీపం అనేది వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. ఈరోజు శివపార్వతుల యొక్క పటానికి అష్టపుష్పాలతో అలంకరణ చేసేసి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి మీరు కనుక పూజ చేసినట్లయితే, అష్టపుష్పాలంటే 8 పుష్పాలు అనమాట. 8 రకాల పుష్పాలు అంటే సన్నజాజి, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు, తెల్ల జిల్లేడు, గన్నేరు పువ్వులు, శంకు పుష్పాలు, ఇలాంటివన్నీ కూడా మనకు 8 రకాల పూలు, మందార పుష్పాలు, ఇలాంటి వాటన్నింటినీ సేకరించి చక్కగా శివపార్వతుల యొక్క పటానికి అలంకరణ చేసేసి మీరు పూజ చేయటం వలన ఏంటంటే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఈ రోజున 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. అలా వెలిగిస్తే మనకు సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్య ఫలితం ఇంట్లో.
అలాగే నారికేల దీపం వెలిగించవచ్చు. అంటే కొబ్బరి దీపం అంటారు కదా, అది కూడా శివయ్యకి ఎంతో ఇష్టమైనటువంటి దీపం నారికేల దీపం. లేదా ఉసిరి దీపాలైనా వెలిగించుకోవచ్చు, పిండి దీపాలైనా వెలిగించుకోవచ్చు, ఆవు నేతి దీపాలైనా మామూలుగా వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా వీటిట్లో మీకు ఏవి కుదిరితే అవి, ఏది అందుబాటులో ఉంటే ఆ దీపారాధన మీరు చేసుకోండి. అన్నీ కూడా మంచివే, అన్నీ చేయాలని రూల్ ఏమీ లేదండి. కానీ దీపారాధన చేసుకోవాలన్నమాట. చేస్తే చాలా మంచిది. దీపారాధన చేయకపోతే ఏంటంటే బాగా దరిద్ర బాధలు, సమస్యలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఉదయం సాయంత్రం పూట, ముఖ్యంగా సాయంత్రానికి శక్తి అనేది చాలా ఎక్కువ. అంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూలోకాన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో చక్కగా ఇంట్లో దీపం వెలిగించి గుమ్మానికి ఇరువైపులా కూడా, అంటే మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఏంటంటే మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులు కూడా తమలపాకు మీద దీపాలు వెలిగించండి. అలా వెలిగించటం వలన ఆ దీపపు వెలుగుల్లో నుంచి ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. తలుపులు తీసి ఉంచండి కాసేపు, తలుపులు మూసి ఉంచకూడదు. కాబట్టి చక్కగా ఈ రోజున ఏంటంటే మీరు చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, 100కి 100% మీ యొక్క జీవితాలను మార్చేసి మీ జీవితాల్లోకి అమృతాలను తీసుకువచ్చేటటువంటి పూజలు, వరాలు అన్నమాట. ఇవన్నీ కూడా నియమనిష్టలు తప్పనిసరి. కాబట్టి ఈ కూరలు అనేవి వండకూడదు. మనం వండకూడనివి ఏంటో చెప్పాము, వండేవి ఏంటో చెప్పాము. అలాగే చెయ్యకూడని పనుల్లో కొన్ని ఏంటంటే ఈ రోజున తలస్నానం చేయాలి, కానీ తలకు షాంపూ రుద్దుకోకూడదు అనమాట. జుట్టుకు నూనె రాసుకోవటం, గోళ్ళు కొరుక్కోవటం, జుట్టు విరబోసుకోవటం, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళటం ఇలాంటివి చెయ్యకూడదు. ఈ రోజు వేప చెట్టును తాకటం చాలా మంచిది. కొంతమంది పూజలు చేయలేని వారు ఉంటారు. అలాంటి వారు కానీ మామూలు వారు కానీ వేప చెట్టును తాకితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున బయట అంటే దూర ప్రాంతాలకు కూడా మీకు మరీ అత్యవసరమైతే తప్ప వెళ్ళొద్దండి. ఒకవేళ అవసరమై వెళితే పూజలో ఒక నిమ్మకాయ పెట్టుకొని ఆ నిమ్మకాయని దగ్గర పెట్టుకొని వెళ్ళండి. వచ్చేటప్పుడు పని పూర్తి చేసుకొని ఆ నిమ్మకాయని మీ తల చుట్టూతా తిప్పుకొని పడేసి రండి. లేకపోతే కొన్ని దుష్ట శక్తులు వెంటపడే అవకాశం అనేది ఉంది. నిర్మానుష్యమైన ప్రదేశాలకు పొరపాటున వెళ్ళొద్దు. బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది దిష్టిలు తీసేసి రోడ్ల మీద పోస్తూ ఉంటారు. వాటిని మీరు తొక్కితే అవి మీ కాళ్ళ వెంట మీ ఇంటి లోపలికి ప్రవేశించి నరకం చూపించే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. కాళ్ళు కడుక్కోవటం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలాంటి పనులు చేయకూడదనమాట. మనం చేయాల్సిన పనులు చెప్పుకున్నాము, చేయకూడని పనులు చెప్పుకున్నాము, దీపారాధన ఎలా చేసుకోవాలనేది కూడా చెప్పుకున్నాం అనమాట. సాయంత్రం సంధ్యా సమయంలో చేసే దీపారాధనకు కోటి రెట్ల పుణ్య ఫలితం. శివలింగానికి అభిషేకం చేయటము, ఉపవాసము, దీపము, దానము ఇలాంటివన్నీ కూడా చాలా మంచివండి. మరుసటి రోజు మనకు పోలీపాడ్యమి కూడా వస్తుంది. ఈ పోలీపాడ్యమి కూడా ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అరటి డప్పులో 30 ఒత్తులు దీపం వెలిగించి చక్కగా నదుల్లో వదులుతూ ఉంటారు. అలా చేయటం వలన కూడా విశేషమైన పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి.
అర్థమైంది కదండి. ఈ కార్తీక అమావాస్య రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, స్నానాలు అలాంటివన్నీ కూడా, వండే కూరలు వండకూడని కూరలు మొత్తం కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని మీరు కల్పించిన వారు అవుతారు. అదేనండి మనకెంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. భగవంతుడు మనం ఒకరికి ఒక రూపంలో సహాయం చేస్తే భగవంతుడు మనకు 4 రూపాల్లో సహాయం చేస్తాడంట. కాబట్టి తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మరికొంతమందికి చేరే అవకాశాన్ని కల్పించండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. అలాగే శనిదేవుని వాహనం కాకి, పితృదేవతల కాకుల రూపంలో వస్తారు కాబట్టి ఈ రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా చక్కగా చెప్పుకోండి. కామెంట్ బాక్స్లో కూడా అదే మంత్రాన్ని రాయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివకేశవుల యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబం అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.